Hey guys, welcome to Telangana ఇంటి రుచులు. ఈరోజైతే ఒక మంచి Weight loss పౌడర్ని చేసి చూపిస్తాను. ఇది ఇంట్లోనే మనం రెడీ చేసేసుకుంటే ఒక 1 మంత్ వరకైనా అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు పౌడర్ని. డైలీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా ఒక గ్లాస్ తాగామంటే చాలా Weight loss అయిపోతాము. ఫస్ట్ అయితే ఈ పౌడర్ని ఎలా రెడీ చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి అవన్నీ చూపిస్తాను. ముందుగా అయితే మెంతులు ఒక చిన్న కప్ నుండి మెంతులు తీసుకున్నాను. ఇవి Weight loss కనే కాదు, షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి మెంతులు. నెక్స్ట్ జీలకర్ర కూడా అదే కప్పుతోనే జీలకర్ర కూడా యాడ్ చేసుకుందాము. ఇంకా మీ దగ్గర నల్ల జీలకర్ర అని దొరుకుతుంది, అది ఉంటే అది యాడ్ చేసుకోవచ్చు, అది ఇంకా చాలా హెల్దీ. నెక్స్ట్ సోంపు, అది కూడా ఒక కప్ నిండా తీసుకుందాము. లాస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వాము. ఇదైతే డెలివరీస్ అయిన టైంలో ఊరికనే నమలమని చెప్తారు పెద్దవాళ్ళు అయితే. చాలా యూజెస్ ఉంటాయి వాముతో. ఈ నాలుగు సేమ్ క్వాంటిటీలో తీసుకున్నాం కదా. ఈ నాలుగు కలిపి పౌడర్ ఎలా చేసుకోవాలి, 1 మంత్ వరకు ఎలా నిల్వ ఉంచుకోవాలి అవన్నీ క్లియర్గా చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని సిమ్లో ఇవన్నీ సిమ్లోనే వేయించుకోవాలి. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వాము, జీలకర్ర, సోంపు, మెంతులు ఇవన్నీ సిమ్లో పెట్టుకొని కొంచెం దూరగా వేయించుకోవాలి. అప్పుడే ఇవి 1 మంత్ వరకు అయినా కానీ నిల్వ ఉంటుంది. ఈ పౌడర్ మాత్రం వెయిట్ లాస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. వెయిట్ అనేది ఓన్లీ ఫుడ్ వల్ల వస్తుందని చెప్పలేం కదా. చేసే వర్క్ని బట్టి, చేసే జాబుని బట్టి, లేకపోతే మనకుండే టెన్షన్స్ని బట్టి, లేకపోతే ఫోర్ ఫాదర్స్ నుంచి మనకుండే బాడీ టైప్ని బట్టి చాలా ఉంటాయి. మెయిన్గా అయితే 90% అయితే ఫుడ్ వల్ల వస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనం తింటున్న బయట ఫుడ్ అయితే ఎక్కువ ఆయిల్ ఫుడ్స్ లేకపోతే ఫ్యాట్కి సంబంధించినదే ఎక్కువ ఉంటుంది కదా. బయట ఫుడ్ అవాయిడ్ చేయలేము, అలాగని సిట్టింగ్ జాబ్స్ కూడా మానేయలేము. ఆల్మోస్ట్ అందరివి సిట్టింగ్ జాబ్సే ఉంటాయి. ఎక్కువ మనకు వాకింగ్ కూడా, జిమ్ కూడా అవేమీ చేయకుండా ఉండిపోతుంటాం కదా. అందుకే తక్కువగా తిన్నా కానీ ఫ్యాట్ వచ్చేస్తూనే ఉంటాము. ఒక్కటని చెప్పలేము రీజన్స్, బట్ మనం మాత్రం మన కేర్ మనం తీసుకోవాలి కంపల్సరీ. ఇక ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ దూరగా వేయించుకున్నాం కదా, ఇప్పుడు మిక్సీ గ్రైండ్లోకి వేసుకుందాము. చూస్తున్నారు కదా వీడియోలో మెత్తగా పౌడర్ లాగా వచ్చేసింది. ఇంకా ఈ పౌడర్ని అంతా ఒక గ్లాస్ జార్లోకి తీసుకోవాలి. గ్లాస్ అయితే గాలి బయటికి పోదు కదా, అందుకని 1 మంత్ అయినా అలాగే ఉండిపోతుంది. అండ్ దీంట్లోకి క్యాప్ కూడా మంచిగా గట్టిగా ఉన్నది పెట్టుకోవాలి. అప్పుడే దీంట్లో ఉన్న స్మెల్ కూడా బయటకు పోకుండా ఉండిపోతుంది. ఇంకా ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా ఆ పౌడర్ని ఒక 2 స్పూన్స్ are 1 spoon అయినా కానీ సరిపోతుంది డైలీ. మీరు మార్నింగ్ అండ్ ఈవినింగ్ తాగుతామనుకుంటే మాత్రం ఒక్కొక్క స్పూన్ సరిపోతుంది. లేదు మార్నింగే తాగుతామనుకుంటే 2 స్పూన్స్ వేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు హాట్ వాటర్ తీసుకోండి. దాంట్లోనే ఒక స్పూన్ పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని దాంట్లో ఒక లెమన్ కూడా పిండేసుకొని తాగడమే. మార్నింగ్ పరిగడుపున తాగండి. ఇది తాగిన తర్వాత ఒక 1 అవర్ అయినా, మనకి ఎలాగ టైం ఉంటుంది కదా, 1 అవర్ అయినా ఫుడ్కి గ్యాప్ ఇవ్వండి. వాటర్ వేడిగా ఉన్నప్పుడే తాగేసేయండి, మరి చల్లగా అవసరం లేదు. నైట్ డిన్నర్ తర్వాత తాగాలనుకుంటే మాత్రం తిన్న తర్వాత ఒక 1 అవర్ తర్వాత పడుకునే ముందు తాగండి. డైలీ ఇలా 1 మంత్ కంటిన్యూస్గా తాగారనుకోండి మర్చిపోకుండా చాలా రిజల్ట్ మీరే చూస్తారు. ఇంకా మీకు ఒకవేళ ఇలా పుల్లగా ఉంటుంది లేకపోతే టేస్ట్గా అనిపించలేదు అని అనిపించినప్పుడు కొంచెం హనీ కూడా యాడ్ చేసుకోండి. లేదు తాగలుగుతాం అనుకుంటే తాగేసేయండి. ఇది డైలీ తీసుకోవడం వల్ల Weight loss అవ్వడమే కాకుండా పొట్ట చుట్టూ ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా చాలా తగ్గిపోతుంది. గ్యాస్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కానీ చాలా కంట్రోల్ చేస్తుంది. బట్ మనం చేయాల్సిందల్లా రెగ్యులర్గా తీసుకోవాలి. చాలా ఫ్యాట్ వచ్చాక హాస్పిటల్ చుట్టూ తిరగడం కన్నా ముందుగానే కొన్ని కొన్ని టిప్స్ మనం ఇంట్లోనే పాసిబుల్ అయినవి చేసుకొని డైలీ ఫాలో అవ్వడం వల్ల Weight loss తగ్గడమే కాకుండా హెల్తీగా కూడా ఉంటాము.
మన
పెద్దవాళ్ళు చెప్పినట్టు మన హెల్త్ మన చేతిలోనే ఉంటుంది. సో కొన్ని కొన్ని టిప్స్ మనమే ఫాలో అవ్వాలి, అప్పుడే హెల్తీగా ఉంటాము. మనం హెల్తీగా ఉండి మన బాడీ కరెక్ట్గా ఉంటేనే చూడడానికి కూడా బాగుంటుంది, కాన్ఫిడెంట్గా కూడా ఉండగలుగుతాము. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.